Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 158వ భాగం. రుద్రశక్తి నడుము పట్టి దగ్గరికి లాగి దానితో మనకి అవసరం లేదులే అని కొంటిగా అంటూనే శక్తి బుగ్గ మీద ముద్దు పెట్టి తన చెంపకు ఉన్న పసుపు శక్తి చెంపకి రాయగానే శక్తి చిరునవ్వుతో కళ్ళు మూసుకొని రుద్ర చుట్టూ చేయి వేసింది. రుద్ర మరో చెంప మీద కూడా అలానే ముద్దు పెట్టి పసుపు రాసి శక్తి వైపు చూసేసరికి శక్తి తన కళ్ళు మూసుకుని ఆ క్షణాన్ని ఆస్వాదిస్తూ ఉంటే రుద్ర తనలో తానే చిరునవ్వు నవ్వుకుంటూ తన చెంపని తీసుకువెళ్ళి మెడ దగ్గర పెట్టాడు. శక్తి గరుక్కుమని గుచ్చుకున్న రుద్ర గడ్డం వల్ల తడబాటుగా కళ్ళు తెరిచి రుద్రగారు అంటూ మొహం పైకి లేపుతూ ఉంటే రుద్ర లేవకుండా తన భుజాల దగ్గర నుంచి మరో భుజం వరకు అలానే పసుపు రాసి ఇంకొంచెం కిందకి దిగుతూ ఉంటే శక్తి కంగారుగా రుద్రగారు ప్లీజ్ అని అంది. రుద్ర ఒక్కసారిగా మోకాళ్ళ మీద బెండయ్యి ఎల్లో కలర్ శారీలో పచ్చగా మెరిసిపోతున్న నడుము మీద ఉన్న శారీ పక్కకి జరిపి తన మొహానికి ఉన్న పసుపు మొత్తం శక్తి నడుము మీద రాస్తూ ఉంటే శక్తికి గిలిగింతలుగా అనిపించి రుద్రగారు ప్లీజ్ అంటూ మెలికలు తిరిగింది. రుద్ర శక్తి నడుము మొత్తం పసుపు రాశాక తన నాభి మీద గాఢంగా ముద్దు పెట్టి నడుము మడతల మీద గిల్లి పైకి లేచి శక్తి పెదవులు గాఢంగా అందుకోగానే శక్తి రుద్ర చుట్టూలోకి చేతులు పోనిచ్చి తను కూడా ముద్దుకి సహకరించింది. ఇక స్వాతి హరి ఎవరో తనకి తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే బెరుగ్గానే హరి దగ్గరికి వెళ్ళి తనని అడిగి పసుపు రాయటానికి భయమేసి వెనక నుంచి హరి చెంప మీద రాసి ఇలా రాసుకుంటే మంచిదంట అని ఒక్క మాట చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే హరి నవ్వుతూ వెనక్కి తిరిగి స్వాతి చేతిని పట్టుకుని తన దగ్గరికి లాగి మరి నేను రాయొద్దా అని కొంటెగా అడుగుతూ స్వాతి చేతుల్లో మిగిలిన పసుపు తీసుకుని స్వాతి చెంపల మీద రాస్తూ ప్రేమగా తన మొహాన్ని దగ్గరికి తీసుకొని ఇన్నాళ్ళు నీకు చెప్పలేదు స్వాతి, కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం. మొదట్లో ఎంజాయ్ చేయటానికి నీకు దగ్గరయ్యా అని అనుకున్నాను, కానీ మన పెళ్ళయ్యాకే తెలిసింది నిన్ను నేను ఇష్టపడబట్టే నీకు దగ్గరయ్యానని. నేను కూడా నీకంటే ఇష్టం ఉంటే మన లైఫ్లో మరో స్టెప్ ముందుకు తీసుకువెళ్దాం అని నవ్వుతూ చెప్పి తన చేతులకి ఇంకా ఉన్న పసుపుని తన మెడ మీద రాసి వెళ్ళిపోయాడు.
సమన్వి పసుపు తీసుకొని వేణు కోసం వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే వేణు రుద్ర చెప్పిన పనులు చేస్తూ బిజీగా ఉన్నాడు. సమన్వి పిల్లిలా నడుస్తూ వేణు దగ్గరికి వెళ్ళి బావా అని గట్టిగా అరవగానే వేణు అదిరిపడి వెనక్కి తిరిగేసరికి సమన్వి నవ్వుతూ నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే వేణు మొహం మొత్తం పసుపు రాసి పరిగెడుతగానే వేణు తేరుకొని ఆగు సమన్వి అని కోపంగా అరుస్తూ తన వెనక పడ్డాడు. సమన్వి పరిగెడుతూ వామ్మో నీకందితే ఇంకేమైనా ఉందా బావా అని నవ్వుతూనే అక్కడ ఉన్న గార్డెన్ మొత్తం తిరుగుతూ ఉంటే వేణు తన వెనకే వెళ్తూ పని చేస్తుంటే డిస్టర్బ్ చేసి ఇలా పసుపు రాస్తావా, అయినా అబ్బాయిలకి ఎవరైనా పసుపు రాస్తారా అని అరుస్తూ ఉంటే సమన్వి నవ్వుతూ ఇలా రాసుకుంటే త్వరగా పెళ్ళవుతుందంట బావా, అందుకే రాశాను అని అరిచి పరిగెడుతూ ఉంటే వేణు ఒక్క నిమిషం ఆగిపోయి ఏమన్నావ్ అని అడిగాడు. సమన్వి నవ్వుతూ వెనక్కి తిరిగి అవును బావా, ఇలా పెళ్లిలో పెళ్లి కూతురికి కానీ పెళ్లి కొడుకుకి కానీ రాసిన హల్దీ పెళ్లి కాని ప్రేమించుకున్న వాళ్ళు రాసుకుంటే వాళ్ళకి కూడా త్వరగా పెళ్ళవుతుందంట, అందుకే రాశాను. నాకైతే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నీ పళ్ళాన్ని అయిపోవాలని ఉంది అని నవ్వుతూ వేణు స్పీడ్గా పరిగెత్తి సమన్వి రియాక్ట్ అయ్యేలోపు తనని చేరి రెండు చేతుల్లో ఎత్తుకుని ఇంటి బ్యాక్ సైడ్ ఉన్న గోడకి తనని లాక్ చేసి అంత తొందరగా ఉందా పెళ్లి కోసం అని అల్లరిగా అడిగాడు. వేణు సడన్ రియాక్షన్కి సమన్వి బిత్తరపోయి తనకి తెలియకుండానే హా అని నిలువుగా తల ఊపగానే మరి నేను కూడా నీకు ఈ హల్దీ రాస్తేనే కదా మన విష్ ఫుల్ఫిల్ అయ్యేది అని సమన్వి వైపు కొంటగా చూస్తూ ఉంటే సమన్వి అనుమానంగా వేణు వైపు చూస్తూ ఎలా అని అడిగింది. ఇలా అంటూ తన చెంపలకి అంటిన పసుపుని చేతితో తీసుకుని సమన్వి మొహం మొత్తం రాయగానే సమన్వి చిరుకోపంగా ఏదో కొంచెం రాస్తారు కానీ మరీ ఇలా మొత్తం పులిమేయటమేనా బావా, ఇప్పుడు ఇది వదిలించుకునేసరికి నాకు ఎంత టైం పడుతుందో అని ఏడుపు మొహం పెట్టి అంటూ అక్కడి నుంచి వెళ్ళటానికి కదలగానే వేణు తనని లాగి వెనక నుంచి హత్తుకుని అప్పుడే అయిపోలేదు, అని తన బుగ్గలని తీసుకువెళ్ళి సమన్వి భుజం మీద డ్రెస్ పక్కకి జరిపి పెట్టగానే సమన్వి కంగారుగా బావా అని అంటుంటే అని చిన్నగా అంటూ మరోవైపు కూడా అలాగే చేశాడు వేణు. సమన్వి దెబ్బకి మ్యూట్ అయిపోతే వేణు నవ్వుకుంటూ తన మెడ మీద గాఢంగా ముద్దు పెట్టగానే బావా అని వణుకుతున్న గొంతుతో పిలుస్తూ ఉంటే వేణు ఆ ట్రాన్స్లోనే సమన్విని తన వైపు తిప్పుకొని మొహం మొత్తం ముద్దులు పెడుతూ, Samanvi, I wanna kiss you, if you accept my proposal, give me a sign with your closed eyes అని అనగానే సమన్వి చిరునవ్వుతో కళ్ళు మూసుకోగానే వేణు సంతోషంగా తన పెదవులు అందుకొని తన ప్రేమ మొత్తం ఆ ముద్దు ద్వారానే తెలియజేశాడు. ఇక మిగిలింది మహి. ఆల్రెడీ శక్తి గారిని మహాలక్ష్మిని రుద్ర ముందుగానే రమ్మని చెప్పటంతో వాళ్ళు కూడా విడిది ఇంటికి చేరారు. పని చేసుకుంటున్న మహికి సమన్వి, స్వాతి అలా తమ పేరుకి పసుపు రాసి మాట్లాడుకోవటం విని మహి ఎలాగైనా సరే మహాకి తను కూడా హల్దీ రాసి తన ప్రేమ తెలియజేయాలని ఫిక్స్ అయ్యి అడుగున ఎక్కడో మిగిలిపోయి ఉన్న పసుపు చేతుల్లోకి తీసుకొని మహాలక్ష్మి కోసం వెతికాడు. అప్పటికే మంగళ హారతి అయిపోయి మిత్రని మంగళ స్నానానికి ఆ పక్కనే ఏర్పాటు చేసిన స్టూల్ మీద కూర్చోబెట్టి స్టార్ట్ చేస్తే అక్కడ మంజుల గారు క్లీనింగ్ చేస్తూ ఉన్నారు. పని వాళ్ళు చేస్తాను అన్నా ఇవన్నీ ఎవరు తొక్కకూడదు, త్వరగా తీయాలి, నేను చేస్తాను అని ఆవిడ చేస్తుంటే మహాలక్ష్మి ఆవిడకి హెల్ప్ చేస్తూ ఉంది. శాంతి గారికి అది ఇష్టం లేకపోయినా తప్పక సైలెంట్గా అది చూడలేక లోపలికి వెళ్ళిపోయారు. అక్కడ మంజుల గారిని గమనించని మహి మహాలక్ష్మి మాత్రమే తన చూపుకి ఆనటంతో అడుగులో అడుగు వేసుకుంటూ కిందకి వంగి పని చేసుకుంటున్న మహాలక్ష్మిని మహా అని చాలా ప్రేమగా పిలిచాడు. మహాలక్ష్మి పైకి లేచి మహి వైపు అయోమయంగా చూస్తూ ఏంటి మహి గారు అని అడిగేలోపు తన చేతిలో ఉన్న పసుపు మహాలక్ష్మి చెంపలికి రాసేశాడు. మహి, అప్పటికే శాంతి గారు లోపలికి వెళ్ళిపోవటం వలన ఏ గొడవ జరగలేదు. కానీ అదంతా చూస్తున్న మంజుల గారికి మాత్రం చాలా పెద్ద షాక్ తగిలి, అంటే మహి ప్రేమించింది మహాలక్ష్మినా అని మనసులో అనుకున్నాడు. మహాలక్ష్మి అలా సడన్ గా మహి పసుపు రాయటంతో బెదిరిపోయి, ఏం చేశారు మహి గారు మీరు అని చెంపల మీద పసుపు ఎంత తుడుచుకుంటున్నా సరే దాని రంగు పోకపోవటంతో, ఏమైంది మహా, ఇది ఒక గేమ్ అంట కదా, అందుకే రాశాను. పైగా అందరూ ఎవరి పేరుకి వాళ్ళు రాసుకుంటున్నారు, నాకు ఎవరు పేరు లేరు కదా, నా లవర్ కూడా నాకు అందుబాటులో లేదు, నీకు కూడా అలా ఎవరూ లేరు కదా అని నేను రాసేశాను అని భుజాలు ఎగరేసి తప్పించుకోవటానికి ఏదేదో చెప్పాడు. భయాన్ని లోపలే అదిమిపెట్టి బయటికి నవ్వు నటిస్తూ. మహాలక్ష్మి కోపంగా, అలా చేయకూడదు మహి గారు, పెళ్లి కూతురికి రాసే పసుపు ఎవరైనా పెళ్లికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ జీవిత భాగస్వామి మాత్రమే రాయాలి. మీరు ఇలా రాస్తే అందరూ మన గురించి ఏమనుకుంటారు చెప్పండి అని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతే మహి తల కొట్టుకుంటూ పక్కకి చూసేసరికి మంజుల గారు నడుం మీద చేతిని పెట్టుకుని మహి వైపు చూసి కళ్ళు ఎగరేశారు నవ్వుతూ. మహి దొరికిపోయాను అన్నట్టు, ఏమీ లేదు మమ్మీ, ఇదేదో గేమ్ అంట కదా, అందుకే ఆడాను అంతే, నువ్వేదేదో ఊహించుకోకు అని అక్కడి నుంచి తప్పించుకునే లోపు మంజుల గారు మహికి అడ్డంగా నిలబడి, నాకు అర్థమైపోయిందిలే నువ్వు ప్రేమించింది మహాలక్ష్మినని, but your choice is so good Mahi. నాకు బాగా నచ్చేసింది నా కోడలి పిల్ల. త్వరగా నీ ప్రేమ విషయం ఏదో తనకి చెప్పి నీ మాటలు బట్టి చెప్పే, నీ మాటలు బట్టే అర్థమైంది తనకి ఇంకా నీ ప్రేమ గురించి తెలియదని. ఇంకా లేట్ చేసే కొద్దీ నీ ప్రేమ రోజు రోజుకి దూరం అయ్యే అవకాశం ఉంది, అందుకే త్వరపడు, లేదంటే మాత్రం తెలుసు కదా అని వార్నింగ్ టోన్లో చెప్పి పని చేసుకుంటూ ఉంటే మహి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా మంగళ స్నానాలు కూడా అయిపోయాక మిత్రని తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తన అత్తగారు ఇచ్చిన చీర కట్టుకొని రమ్మని చెప్పారు మంజుల గారు. శక్తి, మహిమ గారు, మాధవి గారు మిత్ర సరే అని తల ఊపి తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఎవరూ లేరు కదా అని బ్లౌజ్ అండ్ పెట్టికోట్తో బయటికి వచ్చి ఎదురుగా విష్ణుమూర్తి ఫోజులో బెడ్ మీద పడుకొని ఉన్న అభిని చూసి షాక్ అయ్యి గట్టిగా అరవబోయింది. ఆలోపే అభి రియాక్ట్ అయ్యి మిత్ర నోరు మూసేసి, అరవకే బాబు, నిన్ను పెళ్లి కూతురుగా చూడటానికే వచ్చాను అని నిదానంగా తన చేయి తీయగానే మిత్ర కంగారుగా తన తలకి చుట్టుకున్న టవల్ లాగి తన చుట్టూ కప్పుకుంటుంటే, ఇంకా నేను చూడండి ఏమైనా ఉందా ఏంటి, ఇలా నేను నిన్ను చూసేశాను కదా అని కొంటిగా నవ్వుతూ చెప్పి పక్కన ఉన్న శారీ తీసుకొని, నిన్ను ఎలానో చూడలేకపోయాను, అందుకే ఈరోజు స్వయంగా నేనే నిన్ను పెళ్లి కూతుర్ని చేయాలని ఫిక్స్ అయ్యి ఇలా వచ్చేశాను, రా నేను నిన్ను రెడీ చేస్తాను అని ప్రేమగా అనగానే మిత్ర సిగ్గుపడుతూ, వద్దు అభి గారు, నేను చేసుకుంటాను, పైగా శక్తి వాళ్ళు వచ్చే టైం అయ్యింది, ప్లీజ్ మీరు వెళ్ళిపోండి, ఎవరైనా మిమ్మల్ని ఇక్కడ చూస్తే గొడవ అయిపోతుంది అని అంటుంటే అభి సీరియస్గా నోరు మూసుకొని, నేను చెప్పినట్టు ఉండు, తెలుసు కదా నా గురించి, నేను చెప్పినా సరే ఇక్కడి నుంచి నువ్వు చెప్పినా సరే ఇక్కడి నుంచి కదలను అని చెప్పి మిత్ర చుట్టూ టవల్ లాగేసి శారీ కడుతూ ఉన్నాడు అభి. అభి ఓన్లీ శారీ మీద కాన్సన్ట్రేషన్ చేశాడు కానీ మిత్ర మాత్రం మొదటిసారి అభిని భర్త అనుకున్నాక తన ఎదురుగా అలా నిలబడటం సిగ్గుగా అనిపించి ముడుచుకుపోతుంది. అలా ఆ మిత్రకి శారీ కట్టాక తన నుదుటి మీద కళ్యాణ తిలకం దిద్ది బుగ్గన చుక్క పెట్టి మెటికలు విరిచి, చాలా అందంగా ఉన్నావు మిత్ర, రా ఒక సెల్ఫీ తీసుకుందాం ఈరోజు జ్ఞాపకంగా అంటూ తన ఫోన్ నుంచి సెల్ఫీ తీశాడు. ఇంతలో డోర్ చప్పుడైంది. Thank you for listening and please like, share, comment and subscribe.